ఏకపాత్రాభినయ కళాకారులందరికీ నమస్కారాలతో నేను apparao jabardasth artist, Tene Telugu cultural charitable trust అధ్యక్షులు శ్రీ అంజనప్ప గారు, కళాభిషేకం డైరెక్టరు పెద్దరికం సాయి గారి గురించి మనందరికీ తెలుసు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంతోమంది కళాకారుల్ని ప్రత్యక్షంగా ప్రోత్సహిస్తూ అభినందిస్తున్నారు. ఇందులో భాగంగా ఏకపాత్రాభినయం పోటీలు నిర్వహిస్తున్నారు. మరి తొలి దశలో మీరు ఏదైనా తెలుగు సాంప్రదాయమైనటువంటి నాటకంలో ఒక పాత్రను తీసుకొని అది 6 నిమిషాల నిలువు కలిగినటువంటి వీడియోని మీరు పోస్ట్ చేస్తే, తర్వాత దశలో అందులో నుంచి 15 మంది కళాకారులు ఎంపిక చేసి ఒక మంచి ప్రదర్శన ఏర్పాటు చేసి అందులో 1, 2, 3 బహుమతులే కాకుండా పాల్గొన్న ప్రతి కళాకారుడికి కళాకారునికి ఘన సన్మానం మరియు అభినందన పూర్వకమైనటువంటి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. క్రిందనిచ్చినటువంటి నెంబర్లకు మీరు సంప్రదించి మీ యొక్క వివరాలు పంపించవలసిందిగా కోరుతున్నారు. అలాగే మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ అంజనప్ప గారికి, పెద్దరికం సాయి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మంచి అవకాశాన్ని అందిపుచ్చుకోవాల్సిందిగా కోరుకుంటూ శుభాకాంక్షలతో నేను apparao jabardasth ఆర్టిస్ట్.